Hello beautiful subscribers, welcome to my YouTube channel Aadvi963 Creations. Please do like, share and subscribe my YouTube channel. మా తిరుగు ప్రయాణం బీహార్ నుంచి ఇంకా మొదలైపోయింది. బీహార్లో మా ప్రయాణం ఇంకా ఇంతటితో ముగిసిపోయింది. ఇంకా జర్నీ కోసమని నేను చపాతీలు పూరీలు చేశాను ఫ్రెండ్స్. తీసేటప్పుడు ఇవి చేసేటప్పుడు వీడియో తీయడానికి కుదరలేదు. అలాగే ఇంకా ప్యాన్ హీట్ చేసి కొన్ని పూరీలు కొన్ని చపాతీలు చేయాలని చేశాను. ఇది మా వారు వీడియో తీయడానికి కూడా మా వారు అదే నేను పూరీలు కాలుస్తూ వీడియో తీయలేను కదా ఫ్రెండ్స్. మా వారు వచ్చేసరికి అప్పటికే కొన్ని పూరీలు కాల్చేసాను, అవి కొన్ని అయిపోయాయి. తర్వాత ప్యాన్ పెట్టేసి చపాతీలు కూడా చేసేసాను ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ కారం తెలుసు కదా, ఎర్రగడ్డ కారం, అది ఆనియన్స్ కొంచెం ఉప్పు కారం వేసేసి పచ్చిగా మిక్సీ పట్టేసేసి దాన్ని ఆయిల్లో ఫ్రై చేయడమే. ఇవి పూరీలు ఫ్రెండ్స్. ఇక్కడ గోధుమ పిండి కొంచెం వెరైటీగా ఉంటుంది. ట్రైన్లో తినడానికి విస్తరాకులు పెరుగు తీసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే పల్లీలు మిగిలాయి, ఇంకా సపరేట్గా తీసుకెళ్ళడం ఎందుకులే అని అవి వేపేసి ట్రైన్లో అయినా అది తింటారని అది కానీ మేమైనా తింటామని ప్యాక్ చేసేసాను ఫ్రెండ్స్. ప్యాక్ చేసేసిన తర్వాత మా ఇంటి వెనకాల గుడి ఉంది ఫ్రెండ్స్. మా వారు మా బాబు వేరే లోపలి ఇంకో గుడికి వెళ్ళేసి వచ్చారు. అంతలోపు నేను రెడీ అయిపోయాను. మా ఇంటి వెనకాల శివాలయం ఉంది. ఎన్నో రోజుల నుంచి వెళ్దాం అనుకున్నాం కానీ వెళ్ళడానికి కుదరలేదు. మా జస్ట్ మాకు బ్యాక్ సైడే ఉండేది, మా క్వార్టర్స్ వెనకాలే ఇది. ఇక్కడ కార్ కానీ బైక్ కానీ ఏమైనా ఉంటే ఇది పార్కింగ్ ప్లేస్ ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాము. ఇంకా జస్ట్ వెనకాలే కొంచెం దూరం ఉంటుంది. ఇలా చుట్టూ చెట్లుగా లైట్గా వర్షం పడుతూ కూడా ఉంది. మా వారు టెంకాయ తీసుకొని మా ఇంట్లో పువ్వులు ఉంటే పువ్వులు కూడా తీసుకున్నాం ఫ్రెండ్స్ మా చెట్టుకు. ఇంకా ఇక్కడ చెప్పులు వదిలేసి లోపలికి వెళ్ళాము. ఇక్కడ గుడి మాత్రం చాలా బాగుంది. చిన్న గుడి అయినా కూడా శివలింగం ఉండి, అలాగే శివుడు అర్ధనారీశ్వర రూపంలో ఒకవైపు ఆవు ఒకవైపు పులి అవి ఉన్నాయి. చుట్టూ చెట్లు కానీ మామూలుగా ఇవి వాటి సావిత్రి పూజ చేశారు కదా అలాంటివి చెట్టుకి తాళ్ళు కూడా కట్టేసి ఉన్నారు. బాగుంది, నాకు మంచిగా అనిపించింది. ఇన్ని రోజులు ఎందుకు వెళ్ళలేదా, ఎంత మిస్ అయ్యాను టెంపుల్ని అనుకున్నాను. ఇక్కడ చెట్లు కానీ అన్నీ మంచిగా అంబియన్స్ ఉంది. అక్కడ వెనకాల లైట్ కనిపిస్తుంది కదా, అదే మా ఇల్లు, మా క్వార్టర్స్ ఫ్రెండ్స్. ఇక్కడ చిన్నది శ్రీకృష్ణుడిది గుడి కూడా ఉంది అక్కడే. ఇక్కడ ప్రసాదంగా ఏం పెట్టారో తెలుసా, బియ్యం ఇచ్చారు. అది నాకు చాలా వెరైటీగా అనిపించింది. ఇంకా ఇంట్లోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. టెంపుల్ నుంచి వచ్చేసాము, లోపలికి వెళ్తున్నాము. ముందు మా వారు మా బాబు వెళ్ళారు. మా బయట మా హౌస్ బయట మా ఎదురుగా ఆఫీసర్స్ ఏమో ఇక్కడ ఉంటారు, కొంచెం చిన్న ఉద్యోగస్తులు అటు సైడ్ ఉంటారు ఫ్రెండ్స్. ఇది మా గార్డెన్ ఫ్రెండ్స్. ఆ రోజు వర్షం పడుతూ ఉండడం వల్ల ఇంకా నాకు మళ్ళీ తీయడానికి కుదరదు, మేము మళ్ళీ అంటూ రావడం అంటూ కుదరదు కదా. ఇంకా అది అయిపోగానే నెక్స్ట్ మళ్ళీ శివ మందిర్కి వచ్చాము. ఇంకా లాస్ట్ వెళ్ళిపోతున్నాం కదా అని గుళ్ళో టెంకాయ కొట్టడం కోసమని వచ్చాం ఫ్రెండ్స్. మేము వచ్చి రాగానే కొద్దిసేపటికే ఫుల్గా వర్షం పడింది. ముందు లోపలికి వెళ్ళేసి టెంకాయ కొట్టేసి వచ్చాము, నేను మా వారు బాబు. కొట్టేసిన తర్వాత ఇంకా కొన్ని ఫొటోస్ కూడా దిగాం. మళ్ళీ మెమరీస్, క్యూట్ మెమరీస్ అనేవి మళ్ళీ మళ్ళీ రావు కదా. మన శివ మందిర్ చూడకపోతే డీటెయిల్డ్గా నేను ఒక వీడియో మా వారి బర్త్డే వీడియోలో పెట్టాను, అది చూడండి. ఇంకా అక్కడికి వెళ్ళాము, వర్షం అయితే తగ్గిపోయింది. మా అద్విక్ ఒక్క చోట ఉండడు కదా, అటు ఇటు పరిగెత్తుతూ ఉంటాడు. గుడి ఎందుకు డెకరేషన్ చేశారంటే అప్పుడు జగన్నాథ యాత్ర జరుగుతుంది, అందుకని ఇక్కడ జగన్నాథ స్వామి కూడా ఉంటారు. రామాలయం, అన్ని టెంపుల్స్ అన్నీ ఉంటాయి. మెయిన్గా శివాలయం ఉంటుంది. ఇంకా ఇక్కడ కూర్చోడానికి కూడా ఒకటి అరుగు లాంటిది మధ్యలో కట్టారు. వర్షం పడుతుంటే చూడండి మా వాడు పరిగెత్తుతూ ఉంటాడు అటు ఇటు, వాళ్ళ డాడీ చేయి కూడా పట్టుకోడు. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తున్నాము బయటికి. ఇంకా వర్షం తగ్గింది, మాకు ట్రైన్ కూడా టైం అయిపోతుంది కాబట్టి ఇక్కడ నుంచి ట్రైన్ 10కి అయినప్పటికీ కొంచెం ఎంత ఎర్లీగా వెళ్తే అంత బాగుంటుంది కదా. ఇంకా ఈ టెంపుల్ మాత్రం మాకు చాలా మెమరీస్ని ఇచ్చింది. అలాగే ఈ టెంపుల్ పక్కనే మేము కింద బండి స్కిడ్ అయి పడిపోయాము, ఆ మెమరీ కూడా ఉంది టెంపుల్ దగ్గరనే. తర్వాత ఇక్కడ పూరిలో జగన్నాథ యాత్ర ఎలా చేస్తారో ఆ రథం, ఈ రథంలో దేవుణ్ణి పెట్టేసి ఊరేగిస్తారంట. ఇక్కడ ఉండే దేవుడి గుడిలో ఉండే దేవుణ్ణి తీసుకెళ్ళి వేరే టెంపుల్లో పెడతారంట 1 వీక్ వరకు. సమ్ డేస్, ఎన్ని డేస్ అయితే అన్ని డేస్. మళ్ళీ మిస్ అయిపోతామని టెంపుల్ని వీడియో కూడా తీసుకుంటాం. I love కహల్గాన్ అని నాకు చెప్పాలనిపిస్తుంది, అంత బాగా అనిపించింది. ఇంకా మా వారికి బాబుకి ఇద్దరు కలిపి ఫోటో తీసేసాను. ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మా వాడి ఎక్సర్సైజులు చూడండి, వీడియో తీస్తున్నామంటే చూడనే చూడడు వాడు. ఇది ఎలాగో కొంచెం కొంచెం కోఆపరేట్ చేశాడు. మా వారికి పోస్టింగ్ రావడంతో మేము 2 మంత్స్ కాస్త ఇంకో 10-15 డేస్ ముందే వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇంకా రెడీ అయిపోయాము, తినేసాం కూడా. మేము ముందు చూపించాం కదా చపాతీలు పూరీలు, బయట కర్రీ తెచ్చుకొని తినేసాము. ఇంకా ఆఫ్టర్నూన్ చేసిన పులిహోర కూడా ఉంటే అది కూడా తినేసాము. ఇంకా బయట లగేజ్ అవి పెట్టేసుకొని వీడియో తీసుకుంటున్నాము, ఫొటోస్ కూడా తీసుకున్నాము. మాకు మంచి అనుభూతినిచ్చింది ఈ పహల్గామ్. ఇంకా రానే వచ్చింది మమ్మల్ని వెహికల్లో తీసుకెళ్ళడం కోసం. ఆ వెహికల్ కోసం 1.5 అవర్ పైన వెయిట్ చేసాము. బెడ్స్ అన్నీ తీసుకెళ్ళాము. ఇంకా మన జర్నీ వ్లాగ్ తొందరలోనే అప్లోడ్ చేస్తాను. మన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Don't forget to subscribe Aadvi963 Creations.